నమస్తే, welcome to Square Talks. మొన్న రిపబ్లిక్ డే రోజు నాసిక్లో, మహారాష్ట్రలో నాసిక్లో జరిగిన ఒక సంఘటన తీవ్రమైన సంచలనం కలిగించింది. దేశవ్యాప్తంగా కూడా చర్చను రేకెత్తించింది. అసలు సంఘటన ఏంటి, రిపబ్లిక్ డే రోజు ఏం జరిగింది, ఆ వివరాలకు పోయే ముందు రిపబ్లిక్ డే రోజు అంటే ఏంది, ఎందుకు అంటే ఏంది, రిపబ్లిక్ డే ఎందుకు చేస్తారు, అది తెలుసుకుంటే ఆ సంఘటనకు మూలాలు తెలుస్తాయి మనకి. రిపబ్లిక్ డే మన రాజ్యాంగం అమలైన రోజు, అమలు కావడానికి ప్రారంభమైన రోజు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మనకు స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు దాకా మనం మన సొంత రాజ్యాంగం లేదు, మనకి బ్రిటిష్ రాజ్యాంగమే నడిచింది. పన్ నైన్టీన్ ఫిఫ్టీ నుంచి పంతొమ్మిది వందల యాభై నుంచి మన సొంత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కాబట్టి ఆ రోజుని మనం రిపబ్లిక్ డేగా, రాజ్యాంగ దినోత్సవంగా జరుపు రిపబ్లిక్ రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నామంటే ఆ రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళ పట్ల కృతజ్ఞత, వాళ్ళను స్మరించుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. రాజ్యాంగం గొప్పతనం చెప్పుకుంటూనే ఆ రాసిన వాళ్ళను స్మరించుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. రాసిన వాళ్ళ గురించి మాట్లాడకుండా రిపబ్లిక్ డే చేయడం అంటే తూతు మంత్రంగా చేయడం అని అర్థం. రాజ్యాంగాన్ని రాసింది ఎవరు? చాలామంది కమిటీలో ఉన్నప్పటికీ ప్రధానంగా రాసింది, ప్రధాన భాగాలు రాసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ కమిటీకి అధ్యక్షులు ఎవరు? బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ అధ్యక్షతన దాదాపు రెండేళ్ళు, మూడేళ్ళు, రెండు రెండున్నర ఏళ్ళు కష్టపడి రాసి ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించారు. అందులో ఈరోజు మనం మాట్లాడే హక్కు, ఓటేసే హక్కు, ఇంకా చాలా హక్కులు, జీవించే హక్కుతో సహా అనేక హక్కులను, ముఖ్యమైన హక్కుల్ని కల్పించారు మహిళలకు, ప్రతి ఒక్కళ్ళకి. అంతకుముందు దళితులకు, బీసీలకు, ఎస్టీలకు, మహిళలకు సరైన అధికారాలే లేని చోట, హక్కులే లేని చోట ప్రతి ఒక్కళ్లకు సమానమైన హక్కులు కల్పించింది రాజ్యాంగం. అంటే ఆ రాజ్యాంగానికి నాయకత్వం వహించిన అంబేద్కర్ రాజ్యాంగం రచించిన వాడు. ఆ ఈరోజు మనం ఈ విధంగా జీవిస్తున్నామంటే, స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవిస్తున్నామంటే, బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాతనైనా సరే, పోయి పోవడం వల్ల మాత్రమే స్వేచ్ఛగా జీవించట్లేదు, రాజ్యాంగం ఇచ్చిన హక్కుల వల్ల కూడా మనం స్వేచ్ఛగా జీవిస్తున్నాం. రాజ్యాంగం రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజ్యాంగ అతీతంగా పరిపాలిస్తున్న పరిపాలకులు ఈ రాజ్యాంగాన్ని నాశనం చేయడానికి పూనుకున్నారు, మనల్ని అణచడానికి చూస్తున్నారు. కానీ అయినా ఆ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ఈ దేశంలో చాలామందికి ఇప్పటికీ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కోట్లాది మంది ఆ రాజ్యాంగం వైపు చూస్తున్నారు. ఆ రాజ్యాంగమే ఎంతో కొంత హక్కులు ఇచ్చింది భారతదేశంలో ప్రజలకు.
అలాంటి హక్కులు ఇచ్చిన రాజ్యాంగాన్ని రాసిన, నాయకత్వం వహించిన అంబేద్కర్ గురించి మాట్లాడకుండా రిపబ్లిక్ డే చేసుకోవడం సరైనదేనా అనేది అసలు ప్రశ్న. మన దేశంలో ఇవాళ్లే కాదు, చాలా సంవత్సరాలుగా నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఛబ్బీస్ జనవరి అంటాం ఇక్కడ తెలంగాణలో, ట్వంటీ సిక్స్ జనవరి, ఇరవై ఆరు జనవరి రోజు జెండా ఎగిరేసేటప్పుడు చాలా చోట్ల గాంధీ ఫోటో తప్ప ఇంకెవ్వరి ఫోటో పెట్టారు, అంటే అంబేద్కర్ ఫోటో పెట్టారు. నిజం చెప్పాలంటే రిపబ్లిక్ డేకి గాంధీకి ఎలాంటి సంబంధం లేదు. స్వాతంత్రానికి గాంధీకి సంబంధం ఉంది, ఆయన నాయకత్వం వహించాడు. కానీ రిపబ్లిక్ డేకి సంబంధించి, రాజ్యాంగానికి సంబంధించి గాంధీ అందులో సంబంధం లేదు. కానీ గాంధీ ఫోటో పెడతారు చాలామంది. అంబేద్కర్ అసలు పెట్టాల్సిన అంబేద్కర్ ఫోటో పెట్టరు. దేశవ్యాప్తంగా సాగుతుంది ఇది అన్ని చోట్ల. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకంటే ముందు, బ్రిటిష్ వాళ్ళ వచ్చిన తర్వాత, బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాత కూడా ఈ దేశం అగ్రవర్ణాల చేతుల్లోనే నడుస్తున్నది. రాజ్యాంగం ఎంతో కొంత ఇతర వర్గాలకు, అణిచివేయబడ్డ వర్గాలకు, దళితులకు, ఎస్టీలకు, మహిళలకు, బీసీలకు కొన్ని హక్కులు కల్పించింది, రిజర్వేషన్లు కల్పించింది, అగ్రకులాలతో సమానంగా పోటీపడే స్థాయి కల్పించడానికి ప్రయత్నించింది. కానీ అయినా ఇప్పటికీ ఈ దేశము రాజ్యాంగం ఎలాగున్నప్పటికీ ఈ దేశము అగ్రవర్ణాల చేతుల్లోనే, అగ్రకులాల చేతుల్లోనే నడుస్తున్నది. ఆ విధంగా నడుస్తున్నది కాబట్టే అంతకుముందు మనుస్మృతి ఏదైతే చెప్పిందో దాన్ని ఆచరిస్తున్న, దాన్ని మాత్రమే, అది మాత్రమే భారతదేశంలో ఉండాలని కోరుకుంటున్న అగ్రవర్ణాలు ఇతర కులాలకు, అణిచివేయబడుతున్న వాళ్ళ చేతుల్లో అణిచివేయబడుతున్న కులాలకు హక్కులు కల్పించడం, కల్పించిన రిజర్వేషన్లు కల్పించిన, ఓటు హక్కును కల్పించిన అంబేద్కర్ అంటే కోపం. అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా మిగతా వాళ్ళందరినీ అగ్రవర్ణాల సరసన కూర్చోబెట్టారు అంబేద్కర్, కాబట్టి వాళ్ళకు అంబేద్కర్ అంటే కోపం. ఎవరో అగ్రవర్ణాల్లో ఉండే చదువు లేని, చదువు సంధ్య లేని వాళ్ళ కోసం లేని వాళ్ళ గురించి మాట్లాడట్లే. పెద్ద పెద్ద చదువులు చదువుకొని అధికారంలో ఉన్న వాళ్ళు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులతో సహా ప్రతి ఒక్కళ్ళకి అంబేద్కర్ అంటే కోపం. గతంలో స్వతంత్రం రాకముందు అంబేద్కర్ని కాంగ్రెస్ అలాగే వ్యతిరేకించింది. ఇప్పుడు అంబేద్కర్ను అంబేద్కర్ మనం మన అంబేద్కర్ పేరును మేము కొనసాగిస్తున్నాం, అంబేద్కర్ చేసిన పనులను కొనసాగిస్తున్నామని కథలు చెప్తూ బీజేపీ అంబేద్కర్ ఆలోచనలను, భావజాలాన్ని నాశనం చేయాలని, అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తుంది. అంబేద్కర్ను ఈ దేశం నుంచి లే ఈ దేశంలో లేని విధంగా చేయడానికి, ఈ దేశం నుంచి అంబేద్కర్ భావజాలాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నది బీజేపీ ఇప్పుడు. అందువల్ల రిపబ్లిక్ డే రోజు అంబేద్కర్ని అంబేద్కర్ గురించి మాట్లాడుకోవడం అనేది చాలామంది నాయకులు చెయ్యరు. చెయ్యకపోవడం అనేది ఇప్పుడు పెద్ద వార్తగా కూడా కాకుండా పోయింది. అంబేద్కర్ గురించి మాట్లాడకపోవడం అనేది అసలు వార్తే కాదు ఇవాళ, అది సహజమైనదిగా మారిపోయింది. ఎందుకంటే అది రాయాల్సిన పత్రికలు అగ్రవర్ణాల చేతుల్లో ఉంది, మీడియా మొత్తం అగ్రవర్ణాల చేతుల్లో ఉంది. కాబట్టి వాళ్ళు కూడా అది పెద్ద వార్తగానే అనుకోరు. కానీ ఇప్పుడు వార్త ఎందుకయిందంటే, నాసిక్లో జెండా వందనం సందర్భంగా మహారాష్ట్ర గ్రామీణాభివృద్ధి మంత్రి గిరీష్ మహాజన్, ఇతను బీజేపీ బీజేపీ మంత్రి, ఆయన జెండా ఎగిరేశాడు. జెండా వందనం అయిపోయింది. ఆయన ఉపన్యాసం మొదలుపెట్టాడు. ఉపన్యాసంలో ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు. ఎక్కడైనా అంబేద్కర్ గురించి ఏమైనా వస్తుందా అని చాలామంది విన వినే ప్రయత్నం చేశారు, వింటూనే ఉన్నారు. ఆయన చివరికి భారత్ మాతాకి జై, శివాజీకి జై అన్నాడు తప్ప అంబేద్కర్ గురించి కనీసం మాట మాత్రంగానే ఎత్తలేదు. రిపబ్లిక్ డేకి వచ్చి, రాజ్యాంగ దినోత్సవానికి వచ్చి ఆ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గురించి కనీసం పేరు ఎత్తకపోవడం అనేది దీన్ని ఏమనాలి? అహంకారం అనాలనా, లేదంటే అంబేద్కర్ లేకుండా చేద్దామనే ఒక కుట్రన? ఈ కుట్రను, ఈ అహంకారాన్ని అక్కడే కూర్చున్న ఒక మహిళా అధికారి సహించలేకపోయింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఆఫీసర్, మహిళా అధికారి మాధవి జాదవ్ సహించలేకపోయింది. వెంటనే తను కూర్చున్న ప్లేస్లోంచి పరిగెత్తి వెళ్ళింది. మంత్రి మహాజన్ దగ్గరికి వెళ్ళి, మీరు అంబేద్కర్ గురించి మాట్లాడకపోవడం అన్యాయం, రిపబ్లిక్ డే రోజు అంబేద్కర్ గురించి మాట్లాడకపోవడం అన్యాయం అని ఆమె గట్టిగా నిలదీసింది. మొత్తం సభంతా ఒక్కసారి షాక్కు గురైంది. ఒక మంత్రి నిలదీస్తుందా, అందులో ఒక అధికారి, ఒక ఫారెస్ట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక అధికారి మంత్రి నిలదీస్తుందా? ఆమె చాలా సీరియస్గా నిలదీసింది. ఈ హక్కులు ఇవాళ మనం ఎగరేస్తూ జెండా ఎగరేస్తున్నామంటే ఆ హక్కులు కల్పించింది అంబేద్కర్. ఆయన గురించి మాట్లాడకుండా మనం ఏ రాజ్యాంగం గురించి ఇవాళ మాట్లాడుకుంటున్నామో ఆ రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్. ఆయన గురించి ఆయన పేరు కూడా తీయకుండా మాట్లాడడం అనేది కావాలని చేస్తున్న పని అని వెంటనే పోలీసులు చుట్టుముట్టారు, ఆమెను పట్టుకున్నారు, పక్కకు తీసుకెళ్లారు.
అయినా ఆమె మాట్లాడడం ఆపలేదు, ఆమె మాట్లాడుతూనే ఉన్నది. పోలీసులు పట్టుకున్న పోలీసులకు చెప్పింది, మీ అందరినీ ఇవాళ ఈ పరిస్థితిలో ఉన్నారంటే అంబేద్కర్ కారణం. మహిళా పోలీసులు పట్టుకున్నారు, మహిళలందరికీ హక్కులు వచ్చాయంటే అంబేద్కర్ కారణం అని ఆమె చెప్పింది. అంబేద్కర్ గురించి మర్చిపోతున్నాం కావాలనే కావాలని అగ్రవర్ణ నాయకులు, అగ్రవర్ణాలు అంబేద్కర్ను మనమందరం మర్చిపోయే విధంగా ప్రయత్నం చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రలో మనం పడుతున్నాం. ఈ మంత్రి వంటి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో, కుట్రలో మనం అందరం పడిపోతున్నాం ఆ కుట్రలో అని ఆమె చాలా బిగ్గరగా మాట్లాడింది. చాలా అక్కడికి వచ్చిన ప్రజల్లో కూడా చాలామంది కలకలం, చాలామందిలో కలకలం రేగింది. ఆమె మాట్లాడిన దానికి మద్దతుగా కొంతమంది, వ్యతిరేకంగా కొంతమంది. సహజం, ఇక దేశంలో ఇటు అటు అటు ఇటు రెండు వైపులా ఉండడం అనేది సహజం. ఆ తర్వాత ఆ మహాజన్ చెప్పాడు, మంత్రి, నేను కావాలని చేయలేదు ఈ పని. ఎప్పుడు కూడా నేను ఏ ఉపన్యాసం ఇచ్చినా, ఎక్కడ ఉపన్యాసం ఇచ్చినా అంబేద్కర్ గురించే మాట్లాడతాను. ఇక్కడ మాత్రం మర్చిపోయాను, పొరపాటు జరిగింది, అంబేద్కర్ గురించి మాట్లాడలేదు, క్షమించండి అన్నాడు. బాగానే ఉంది, క్షమించండి అన్నాం, చాలా గొప్ప విషయమే. కానీ ఎక్కడైనా సరే అంబేద్కర్ గురించి మాట్లాడేవాడు అంబేద్కర్ గురించి మాత్రమే మాట్లాడాల్సిన చోట అంబేద్కర్ గురించి మాట్లాడకపోవడాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? నిజంగానే మర్చిపోయాడు అనుకోవాలా? నిజంగానే పొరపాటు జరిగింది అనుకోవాలా? ఒక పద్ధతి ప్రకారము ప్లాన్డ్గానే, ఒక కుట్ర పద్ధతిలోనే అది జరిగింది అనుకోవాలి. అర్థం చేసుకుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి చోట నేను అంబేద్కర్ గురించే మాట్లాడతానని చెప్తున్నాడు కదా మహాజన్ మంత్రి. ప్రతి చోట మాట్లాడిన వాడికి రిపబ్లిక్ డే పరేడ్లో ఎందుకు మాట్లాడలేకపోయాడు? అంబేద్కర్ గురించి మాత్రమే మాట్లాడాల్సిన స్థలంలో ఆయన అంబేద్కర్ గురించి మాట్లాడకపోవడం పొరపాటు కాదు, అది కావాలని చేసిన కుట్ర. ఆయన ఒక్కడే చేస్తున్నాడని కాదు నేను అనేది, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది ఇది, అంబేద్కర్ను కనిపించకుండా చేయడం కోసం. దళితులను, బీసీలను, మహిళలను, ఎస్టీలను హిందూ హిందుత్వ గుప్పెట్లోకి తీసుకోవడం కోసం, హిందుత్వ కౌగిల్లో బంధించడం కోసం అంబేద్కర్ను దెబ్బతీయాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ భావజాలాన్ని దెబ్బతీయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు అణగారిన వర్గాలకు, అణగారిన కులాలకు హక్కులు కల్పించడమే కాదు, ఆయన హిందూ మతానికి వ్యతిరేకంగా ఆయన జీవితం అంతా పోరాడాడు.
నేను హిందూ మతంలో పుట్టాను కానీ హిందూ మతంలో మరణించను అని ప్రకటించినవాడు, మనుస్మృతిని బహిరంగంగా తగలబెట్టినవాడు, తన అనుచరులను వేలాది మందిని తీసుకెళ్ళి తీసుకొని వెళ్ళి బౌద్ధ మతంలో చేరినవాడు, హిందూ మతాన్ని అసహ్యించుకున్నవాడు, వ్యతిరేకించినవాడు. హిందూ మతం అంటే అంత వ్యతిరేకత ఆయన. హిందూ మతం వల్లనే భారతదేశంలో ప్రజలందరూ ఇన్ని కష్టాలు కన్నీళ్లకు లోనయ్యారని ఆయన నమ్మాడు. దళితులు, ఆదివాసులు, స్త్రీలు ఈ మతం వల్ల, మత కట్టుబాటు కట్టుబాటు వల్ల దోపిడీకి, అణిచివేతకు గురయ్యారనేది అంబేద్కర్ భావించాడు. కాబట్టే అంబేద్కర్ను లేకుండా చేయాలని, ఆయన భావజాలాన్ని భారతదేశంలో ఉండకుండా చేయాలని చేస్తున్న కుట్రలో భాగంగానే మహాజన్ కూడా అది మాట్లాడలేదని అనుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా నిజం కూడా కావచ్చు అదే. ఇక దీని తర్వాత ఆమెకు చాలామంది నుంచి మద్దతు వచ్చింది. ప్రజలు మద్దతుగా ఆమె ఇంటికి వెళ్ళారు. ఆమె తర్వాత పోలీసులు వదిలేశారు. తర్వాత ఏం చేస్తారో తెలియదు. ఆమె అది కూడా అది కూడా ఉంది. ఆమెను డిమాండ్ చేశారు మంత్రి క్షమాపణ చెప్పమని. ఆమె చాలా ధైర్యంగా, నేను క్షమాపణ చెప్పబోను, నేను చేసింది కరెక్ట్, అంబేద్కర్ను అవమానించారు, అంబేద్కర్ను అవమానించినందుకు నేను ప్రశ్నించాను, నేను చేసింది తప్పు కాదు, నన్ను డిస్మిస్ చేసిన, సస్పెండ్ చేసిన కూలీ పని చేసుకొని బతుకుతాను కానీ క్షమాపణ మాత్రం కోరని చెప్పింది. నాలాంటి వాళ్ళు, నన్ను నాలాంటి వాళ్ళందరినీ ఈరోజు ఈ పరిస్థితుల్లో నిలబెట్టిన అంబేద్కర్ను మర్చిపోవడాన్ని నేను సహించలేను అని చెప్పింది. దానికి సంబంధించి చాలా క్ష ఆమె క్షమాపణ చెప్పాలని ఎన్ని చేసినా ఆమె క్షమాపణ చెప్పలేదు. ఆమె కాంగ్రెస్ వాళ్ళు ఈ వ్యవహారం మొత్తాన్ని ఖండించారు. ప్రకాష్ అంబేద్కర్, అంబేద్కర్ మనవడు, బహుజన్ అఘాడీ పార్టీ అధ్యక్షుడు కూడా మాధవి జాదవ్తో మాట్లాడి జాదవ్తో మాట్లాడారు. తర్వాత ఆయన ఏం మా ఏమంటాడంటే, ఈ విధంగా జరిగింది కదా, ఒక వార్తగా వచ్చి వచ్చింది కదా, అందరూ చూశారు, అంతవరకు సరిపోతుంది. అంబేద్కర్ను అవమానించినందుకు మహాజన్ అనే ఆ మంత్రి మీద పోలీస్ కేసు నమోదు చేయాలి, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీలను అవమానపరిచినందుకు, అంబేద్కర్ను అవమానపరిచినందుకు ఆయన మీద పోలీస్ కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక అగ్రవర్ణాలు, బీజేపీ మద్దతుదారులేమో జాదవ్ మీద క్రమశిక్షణ రాహిత్యం పాల్పడింది కాబట్టి చర్యలు తీసుకోవాలి ఆమె అని డిమాండ్ చేస్తున్నారు. కుల రాజకీయాలు చేస్తుంది ఆమె అని మాట్లాడుతున్నారు. నిజంగా భారతదేశంలో కుల రాజకీయాలు చేస్తున్నది దళితులు కాదు.
ఆదివాసులు కాదు, బీసీలు కూడా కాదు. కుల రాజకీయాలు చేస్తున్నది అగ్రవర్ణాలు మాత్రమే. అగ్రవర్ణాలు మాత్రమే భారతదేశంలో అన్ని రంగాల్లో ఆధిపత్యంలో ఉన్నారు. వాళ్ళ కుల రాజకీయాల వల్లనే వాళ్ళు ఆధిపత్యంలోకి వెళ్ళారు. అన్ని రంగాల్లో, న్యాయ వ్యవస్థ కావచ్చు, బ్యూరోక్రసీ కావచ్చు, విద్యా వ్యవస్థ కావచ్చు, ప్రతి రంగంలో, ఈ రంగం ఆ రంగం లేదు, రాజకీయ రంగంతో సహా ప్రతి రంగంలో అగ్రవర్ణాలే మెజారిటీగా ఉన్నారు. వాళ్ళ రాజకీయాలే నడుస్తున్నాయి. అంతెందుకు, యూజీసీ రెగ్యులేషన్స్ అని కొత్తగా తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మోడీ ఇప్పటి వరకు మోడీ భక్తులు, మోడీని తల మీద పెట్టుకుని ఊరేగించిన వాళ్ళు అగ్రవర్ణాలు ఆ ప్రభుత్వం యూజీసీ తీసుకొచ్చిన రెగ్యులేషన్స్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా వెంటనే మొదలుపెట్టారు, ఆందోళనలు మొదలుపెట్టారు, ప్రభుత్వాన్ని బెదిరించడానికి రాజీనామాలు మొదలుపెట్టారు. మంత్రులు, ఎమ్మెల్యేలు బీజేపీ పార్టీకి రాజీనామాలు మొదలుపెట్టారు. బీజేపీని ఒత్తిడి తీసుకురావడానికి, బీజేపీని బెదిరించడానికి, కేంద్ర ప్రభుత్వం మీద బెదిరి ఒత్తిడి తీసుకురావడానికి వెంటనే అందరూ ఒక్కటైపోయారు అగ్రవర్ణాలు. ఎవరికి వ్యతిరేకంగా? ఆ రెగ్యులేషన్స్ ఎవరికి ఎవరికి మద్దతుగా ఉన్నాయి? ఆ రెగ్యులేషన్స్ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను కాపాడే విధంగా ఉన్నాయి. అందుకని వీళ్ళ కోపం వచ్చింది. అప్పుడు అందరూ ఏకమైపోయారు. రేపు మాపు అది వెనక్కి తీసుకుంటుంది గవర్నమెంట్. ఈ పరిస్థితుల్లో మనం ఆలోచించాల్సింది, అంబేద్కర్ని అవమానించడం అనేది ఒక చిన్న విషయంగా మాత్రమే కాదు. జాదవ్ మాట్లాడుతున్నది, ఆ అధికారి మాట్లాడుతున్నది, అంబేద్కర్ని అవమానిస్తే నేను సహించలేను. నిజమే, ఆమె మాట్లాడుతున్నది కరెక్ట్. ఆ రోజు ఆయన అవమానించింది అంబేద్కర్నే కాదు, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అవమానించాడు. రాజ్ భారతదేశంలో అంబేద్కర్ ప్రచారం చేసిన ఈ రోజుకి సమాజంలో ఉన్న అంబేద్కర్ భావజాలాన్ని ఆయన అవమానించాడు. అంబేద్కర్ భావజాలం అంటే హిందుత్వ వ్యతిరేక భావజాలం, మత వ్యతిరేక భావజాలం అని అనను నేను, హిందుత్వ వ్యతిరేక భావజాలం, బ్రాహ్మణీయ హిందుత్వ వ్యతిరేక భావజాలాన్ని భావజాలం అంబేద్కర్ ప్రచారం చేశాడు. కాబట్టే అంబేద్కర్ని అవమానించడం, అంబే అంబేద్కర్ లేకుండా చేయడం అనేది వాళ్ళు కుట్రగా చేస్తారు. Thank you, thank you very much.